idtv మన ఉనికి మన వాణి.
కర్ణాటకలో అధికార Congress పార్టీకి భారీ షాక్ తగిలింది. పార్టీ కార్యాలయాల భవన్ కోసం ప్రభుత్వం విలువైన భూమిని కేటాయించడంపై కర్ణాటక HIgh Court స్టే ఇచ్చింది. కేబినెట్ నిర్ణయంపై రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం స్టే ఇవ్వడం కర్ణాటక రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఈ విషయంపై తమ న్యాయ పోరాటం ఫలించిందని, Congress ప్రభుత్వ తప్పుడు నిర్ణయాలను అడ్డుకుంటామని ప్రతిపక్ష బీజేపీ చెప్తుండగా ఈ సమస్య నుంచి ఎలా గట్టెక్కాలన్న దానిపై Sidda Ramaiah ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. కర్ణాటకలోని Sidda Ramaiah ప్రభుత్వానికి ఆ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం గట్టి షాక్ ఇచ్చింది. హుబ్బల్లి నుంచి ధార్వాడ్ వెళ్లే మార్గంలో ఉన్న కేశవపూర్ సర్కార్ దగ్గర సుమారు మూడు వేల చదరపు మీటర్ల స్థలాన్ని జిల్లా Congress పార్టీ కార్యాలయ నిర్మాణానికి కేటాయిస్తూ కేబినెట్ తీసుకున్న నిర్ణయంపై HIgh Court స్టే ఇచ్చింది. కనీసం ఐదున్నర కోట్ల రూపాయల విలువైన ఈ స్థలాన్ని కేవలం ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకే ప్రభుత్వం Congress పార్టీకి అందజేసేందుకు చేసిన ఈ ప్రయత్నంపై బీజేపీ నాయకులు కోర్టును ఆశ్రయించారు. హుబ్బలి ధార్వాడ్ పరిధిలో Congress కు ప్రభుత్వం కేటాయించిన భూ ప్రతిపాదనపై స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బీజేపీ నాయకులు సంతోష్ షావన్, బీరప్ప న్యాయ పోరాటానికి దిగారు. అధిక ధర పలికే భూమిని అధికార పార్టీకి చౌకగా కట్టబెడుతున్నారని వాదించారు. అంతేకాదు, ఆ స్థలం ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడుతుందని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అయితే ప్రతిపాదన స్థలంలో హుబ్బలి నగరానికి తాగునీటిని సరఫరా చేసే భారీ నీటి ట్యాంకులు ఉన్నాయంటూ అలాంటి చోటును రాజకీయాలకు వాడడం ఏంటని కోర్టులో వాదించారు. ఇది ఖచ్చితంగా ప్రజల ప్రయోజనాలకు విఘాతం కలిగించడమేనని స్పష్టం చేశారు. గడిచిన ఫిబ్రవరిలో కేబినెట్ ఆమోదించిన ఈ నిర్ణయాన్ని రద్దు చేయాలంటూ ధర్మాసనాన్ని కోరారు. వాదనలు విన్న బెంచ్ చివరికి కేబినెట్ నిర్ణయంపై స్టే ఇచ్చింది. ఇది ఆ రాష్ట్ర Congress నేతలకు షాక్ ఇవ్వగా ప్రతిపక్ష బీజేపీ నేతల్లో జోష్ నింపింది. ఈ విషయంపై కర్ణాటక లా మినిస్టర్ పటేల్ స్పందించారు. రాజకీయ పార్టీలకు ఇలా తక్కువ ధరకు భూములు కేటాయించడం అన్నది ఇప్పటి విషయం కాదని, చాలా కాలంగా జరుగుతూనే ఉంటుందని చెప్పుకొచ్చారు. కేబినెట్ నిర్ణయాల్లో తప్పేమీ లేదని సమర్థించుకునేలా కామెంట్లు చేశారు. గతంలో అమలైన నిర్ణయాల ప్రకారమే ప్రస్తుత ప్రభుత్వం కూడా ఇలా భూములు కేటాయించిందని చెప్పారు. కానీ బీజేపీ నాయకులు మాత్రం పటేల్ వ్యాఖ్యలను తిప్పికొడుతున్నారు. తప్పు చేశారు కాబట్టే HIgh Court స్టే ఇచ్చిందని స్పష్టం చేస్తున్నారు. ఈ విషయంలో ఎంతవరకైనా న్యాయ పోరాటానికి సిద్ధమని Congress కు తేల్చి చెప్తున్నారు. సడన్ గా ఎదురైన ఈ సంఘటన పరిస్థితి Sidda Ramaiah ప్రభుత్వానికి తలనొప్పిగా మారినట్లుగా కర్ణాటక రాజకీయ నిపుణులు భావిస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.